వ్యూవర్స్ అందరికీ నమస్కారం. మార్చి 8న మహాశివరాత్రి రాబోతుంది. శివరాత్రులు వస్తాయి. అందులో మొదటి నిత్య శివరాత్రి అంటే ప్రతిరోజు శివారాధన చేస్తారు, శివార్చన చేస్తారు. మూడవది మాస శివరాత్రి అంటే ప్రతి నెల బహుళ చతుర్దశి నాడు మాస శివరాత్రి. నాలుగవది మహాశివరాత్రి అంటే మార్కుల చతుర్దశి నాడి సర్వ విశిష్టమైన శివరాత్రి. ఐదవది యోగ శివరాత్రి. ఎంతో సమాజంలో ఉండే చేసే శివ చింతన శివరాత్రి అత్యంత ప్రాధాన్యం గల పవిత్ర దినము. ఉపవాస అర్చనల జాగారం ఈ మూడు శివరాత్రి నాడు అర్చించడం వల్ల ప్రధాన నిధులు సమస్త దహించి సిద్ధమైన తన గొంతులో ఉంచుకొని నీలకంఠుడు మహాధర్మచారికి తన శరీరంలో అర్ధ భాగాన్ని ఇచ్చిన అర్ధనారీశ్వరుడు రక్షించమని కోరిన భక్తులను మార్కండేయుణ్ణి చిరంజీవిగా జీవించమని వరాన్ని ప్రసాదించి భజన బాధకుడు ఈశ్వరుడు పరమేశ్వరుడి అనుగ్రహం లభించాలంటే మహాశివరాత్రి రోజు పూజ చేసుకోవడం ఉత్తమమైన మార్గం. శివారాధన పద మంగళ శుభం అని అర్థం. శివుని పుట్టుక గురించి అనేక కథలు ఉన్నాయి. కైలాసనాథుడైన శంకరుడు మహాశివరాత్రి నాడు లింగ ఆవిర్భవించిన రోజు మహాశివరాత్రిగా పరిగణించబడుతుంది. ప్రపంచాన్ని నడిపించే ఆ ఈశ్వరుడే మాఘమాస బహుళ చతుర్దశి రోజున అనంతర భక్తి కోటి శివలింగాన్ని ఆవిర్భవించిన పురాణాలు చెబుతున్నాయి. అయితే శివుడికి ఎంతో ఇష్టమైన ఈ మహాశివరాత్రి రోజు కొడుకులు ఉన్నవారు సాయంత్రం 6:30 లోపు ఖచ్చితంగా ఒక పరిహారం చేయాలి. లేదంటే కొడుకులు ఉన్నవారు శివరాత్రి రోజు ఈ పరిహారం చేయడం వలన మీ కొడుకులు మంచి వ్యక్తిలోకి వస్తారు. అంటే చదువుకునే కొడుకులు ఉంటే వారికి చదువులో నెంబర్ 1గా మారుతారు. ఉద్యోగాలు చేసే కొడుకులు ఉంటే వారు ప్రమోషన్లు వస్తాయి, సాలరీలు పెరుగుతాయి, ఈ సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారంలో చేస్తే కొడుకులు ఉంటే వారి వ్యాపారాలకు లాభాలు వస్తాయి. ఒకవేళ మీ కొడుకులు చెడు మార్గాలలో ఉంటే తాగుబోతులు చూడడానికి బానిసలుగా మారిపోతారు. ఉంటే ఆ వ్యసనాల నుండి బయటపడడానికి కూడా ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. మీ కొడుకులకు అన్ని రకాలుగా ఈ పరిహారం పనికి వస్తుంది. మీ కొడుకులకు ఎటువంటి ఆరోగ్యాన్ని సమస్యలు రాకుండా ఉండడానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. మరి ఇంతకీ మహాశివరాత్రి రోజు కొడుకులు ఉన్నవారు చేయవలసిన పరిహారం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మన సాంప్రదాయాల్లో కొడుకులకు ఎంతో ప్రాధాన్యత ఉంది. కొడుకులు ఉన్న తల్లిదండ్రులు అనేక పరిహారాలు చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే సాధారణంగా కొడుకులు ఉన్న వారికి చూసి అందరూ అసూయ పడిపోతూ ఉంటారు. ముఖ్యంగా కేవలం ఆడ సంతానం ఉన్నవారు కొడుకులు ఉన్నవారిని చూసి మాకు కూడా కొడుకులు ఉంటే బాగుండేది అని అనుకుంటూ ఉంటారు. కొడుకులకే ఎక్కువగా దృష్టి తగులుతూ ఉంటుంది. కొడుకులైనా కూతుళ్ళైనా సమానమే అని బయటకు చెప్పిన మగ సంతానం కావాలని మనసులో అందరూ అనుకుంటూ ఉంటారు. కొడుకులు ఉన్న తల్లిదండ్రులను చూసి మీకేంటి మీకు కొడుకులు ఉన్నారు పర్వాలేదు అంటూ ఉంటారు. కానీ కూతుర్లు ఉంటే మాత్రం అయ్యో మీకు కూతుర్లు ఉన్నారు కదా అని జాలి చూపిస్తూ ఉంటారు. ఇలా మన భారతదేశంలో కొడుకులకు కూతుర్లకు మధ్య తేడా చెబుతూ ఉంటారు. బయటకు చెప్పుకోపోయినా మనసులో మాత్రం కొడుకుల మీద అధిక ప్రేమ చూపుతారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు బయటకు వస్తాయి. అయితే కొడుకులు ఉన్నవారు ప్రత్యేకంగా శివరాత్రి రోజు ఒక పరిహారం చేయాలని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి మగ పిల్లలు ఉన్న తల్లిదండ్రులు కూడా ఈ పరిహారం చేయాలి. 5 నుండి 50 సంవత్సరాల లోపు వయసులో ఉన్న మగ పిల్లలు ఉన్న తల్లిదండ్రులు అందరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అసలు ఏమి చెయ్యాలి అంటే ఏమీ లేదు. ఈరోజు మీ కొడుకులకు నువ్వుల నూనెను రాసి తర్వాత నలుగు పెట్టి స్నానం చేయించండి. అంటే మీ కొడుకులు వయసులో చిన్నవారైతే మీరే స్నానం చేయించండి. వయసులో పెద్దవారైతే నువ్వుల నూనెను రాసుకొని నలుగు పెట్టుకుని స్నానం చేయమని చెప్పండి. అలాగే మీ కొడుకులు స్నానం చేసిన తరువాత ఒక ఉత్తరేణి మొక్కను తీసుకొని వచ్చి ఆ మొక్కతో వారికి దృష్టి తీయండి. అంటే ఆ మొక్కను మీ కొడుకు తల నుండి పాదాల వరకు 7 సార్లు సవ్య దిశలో 7 సార్లు తిప్పి దిష్టి తీయండి. ఆ తర్వాత ఆ మొక్కను కూడా చూపండి. మీకు ఎంతమంది మగ పిల్లలు ఉంటే అన్ని ఉత్తరేణి మొక్కలను తెచ్చుకొని ఒక్కొక్క పిల్లవానికి ఒక్కో మొక్కతో దిష్టి తీయండి, పడవ చేయండి. ఈ ఉదయం 5 నుండి 6 3:30 లేదా 5 గంటల నుండి 6:30 లోపు కానీ ఈ పరిహారం చేయాలి. ఎంతమంది కొడుకులు ఉన్నా ఈ పరిహారం చేసుకోవచ్చు. కానీ ఒక్క కొడుకు ఉన్నవారు మాత్రం తప్పనిసరిగా చేసుకోవాలి. లేదంటే మీ కొడుకుల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. శివరాత్రి రోజు కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేయడం వలన వారికి ఉన్న మృత్యు దోషాలు పోతాయి, ఈ యమగండాలు పోతాయి. వారి భవిష్యత్తులో మంచి స్థాయికి వెళతారు, చదువులో ముందుంటారు, ఉద్యోగ వ్యాపారాల్లో మంచి లాభాలు పొందుతారు, చెడు వ్యసనాల నుండి కష్టాల నుండి బయటపడగలుగుతారు. అంతేకాకుండా కొడుకులు ఉన్న తండ్రులు కూడా కొన్ని పనులు తప్పక చేయాలి. కొడుకులు ఉన్న తండ్రి మర్చిపోకుండా కూడా తర్పణాలు ఇవ్వాలి. పెద్దలకి, తాతలకి, ముత్తాతలకు, వాళ్ళ అమ్మమ్మలకు, తాతమ్మలకు, ఇలా వారి తండ్రి లేకపోతే వారి తల్లికి, లేకపోతే తండ్రికి ఇలా మహాశివరాత్రి రోజు వారికి తర్పణాలు ఇవ్వాలి. ఇలా కొడుకులతో తర్పణానికి మనవళ్ళతో ఉంటే వారితో కూడా తర్పణం ఇవ్వాలి. శివరాత్రి తర్పణం వదిలే విషయం చాలామందికి తెలియదు. కానీ కేరళలో ఈ తర్పణాలు వదులుతారు. మహాశివరాత్రి రోజు తర్పణాలు వదలడం వలన కొడుకులు సుభిక్షంగా ఉంటారనేది ఒక నమ్మకం. గనుక మీ కొడుకులు వృద్ధిలోకి రావాలి అంటే తర్పణాలను తప్పక మహాశివరాత్రి రోజు వదలండి. ఈ ప్రక్రియను పగటిపూట చేసుకోవాలి. తెల్లవారుజామున నది తీరానకు వెళ్ళి అక్కడ స్నానం చేసి బ్రాహ్మణులకు బ్రాహ్మణులకు చేత మన పెద్దల తర్పణాలు ఇప్పించి వారికి స్వయం పాక దానం దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకొని ఆ తరువాత శివాలయంలోకి వెళ్ళి దర్శించుకొని చివరికి పేట అభిషేకాలు చేయించి శివుడికి నమస్కారం చేసుకొని ఇలా శివరాత్రి రోజు పెద్దలకు తర్పణ ఇవ్వడం వలన వాళ్ళు సంతృప్తి చెంది పెద్దల మనసుకి ఆశీర్వాదాలను ఇస్తారు, మన వంశ అభివృద్ధి చేస్తారు. అంతేకాదు, ఇలా చేయడం వలన మీ కొడుకులు తర్పణాలు వదలడంపై అవగాహన వస్తుంది. ఈ రోజున మీరు పెద్దలకు తర్పణాలు వదిలితేనే ఆ తర్వాత మీ కొడుకులు కూడా మీకు తర్పణాలు వదులుతారు, నరకాన్ని తప్పిస్తారు. ఏదైనా పిల్లలకు తల్లిదండ్రుల నుండే నేర్చుకుంటారు కదా. కనుక మహాశివరాత్రి రోజు కొడుకులు ఉన్నవారు తప్పక తర్పణం పెద్దలకు వదలండి. ముఖ్యంగా మాట వినని కొడుకులు ఉంటే ఆ భగవంతుని భక్తిని చూపడానికి కొడుకులు ఉన్నవారు చిన్నవారైనా పెద్దవారైనా ఇలాంటి కొడుకులు ఉంటే మహాశివరాత్రి రోజు వారిని ఎలా అయినా సరే ఒప్పించి శివాలయానికి తీసుకువెళ్ళి మీతో పాటు గుడికి తీసుకొని వెళ్ళి వారితో కూడా అభిషేకాలు చేయించండి. పెద్దలకు బియ్యాన్ని ఇప్పించండి, ఉపవాసం చేయండి. మాట వినే కొడుకులు ఉన్న, మాట వినని కొడుకులు ఉన్న వారిని ఈరోజు శివాలయానికి తీసుకొని వెళ్ళి అభిషేకాలు, పూజలు, ఉపవాసం, జాగారం మీ కొడుకులకు కూడా పాల్గొనేలా చేయండి. చిన్న పిల్లలైతే ఉపవాసం, జాగరణ అవసరం లేదు. జస్ట్ వారిని గుడికి తీసుకొని వెళ్తే సరిపోతుంది. ఇలా చేస్తే ఆ శివుని అనుగ్రహం మీ కొడుకులకు లభిస్తుంది. శివ అనుగ్రహం వెంటనే ఐశ్వర్యం లభిస్తుంది. అంతేకాదు, కొడుకులు ఉన్నవారు శివరాత్రి రోజు ఈ వారితో ఇలా చేసే ఫ్యూచర్లో వారు బాగా అభివృద్ధిలోకి వస్తారు. తల్లిదండ్రులను మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చి పెడతారు. కాబట్టి శివరాత్రి రోజు కొడుకులు ఉన్నవారు వారికి ఉత్తరేణి మొక్కతో దిష్టి తీసి ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా చేసి శుభ ఫలితాలను పొందండి. శివరాత్రి యొక్క మహావృత్యాన్ని చాటి చెప్పే కథ ఒకటి బాగా ప్రాచుర్యంలో ఉంది. వారణాసిలో ఉండే ఒక భక్తుడు ఒక అడవిలో తిరుగుతున్నాడు. దారి తప్పి పోయాడు. చీకటి భయపడి ఆ సమయానికి ఒక వృక్షంపై ఆశ్రమం చేసుకొని దాని మీద ఎక్కి కూర్చొని ఆకలితో ఆ రోజంతా నిద్ర లేకుండా జాగారం చేస్తూ తన కోరిక కోసం ఎదురు చూస్తూ భార్య బిడ్డల్ని తలుచుకొని కన్నీటి పర్వతం అవుతున్నాడు. ఆ రాత్రి ఏం చెయ్యాలో ఎటు వెళ్ళాలో ఆలోచిస్తూ కొమ్మలను ఉన్న ఆకులను ఒక్కొక్కటిగా తుంచుతూ కిందకి పడవేశాడు. శివలింగంపై పడ్డాయి. తెల్ల బారసాని ఆ వ్యక్తులు ఇంటికి చేరుకున్నాడు. కాలాంతరంలో తను మరణించిన శివ ఇచ్చిన చేరుకున్నాడు. ఆ వర్తకుడు అడవిలో దారి తప్పిన రోజు మహాశివరాత్రి అవ్వడం, ఆ రాత్రంతా భోజనం చెయ్యకుండా జాగారం చేయడమే కాకుండా తన కన్నీటితో శివలింగానికి అభిషేకం చేసి బిల్వపత్రంతో అర్చించడం వల్ల ఆ వర్తకుడికి శివ సాయుధ్యం చేరుకున్నాడు. ఆ వర్తకుడు శివ మహత్యం గురించి తెలియకపోయినా ఆచరించగా జరిగింది. పూజ ఫలాన్ని అంతఫల్యం అని అర్థం. మరిమల చెందిన శివరాత్రి అభిషేక ప్రియుడు. శివుడికి లింగాన్ని మహావ్యాస పూర్వంలో ఏకాదశి రుద్రాభిషేకాలతో నమ్మక పుష్ప సూక్తితో పూజిస్తారు. మొదటి జామున పాలతో, రెండవ శాముతో పెరుగుతో, నెయ్యితో, నాలుగవ పంచాలతో నెయ్యి తేనెతో అభిషేకిస్తారు. పరమశివుని అత్యంత ప్రీతికరమైన విలువైన పత్రాలతో శివార్చన చేసి రుద్రాక్షలతో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ శివ పురాణ పారాయణం చేస్తారు. మహాశివరాత్రి రోజు ఉపవాసం సేకరణ ఉండడం వల్ల హిందువుల సాంప్రదాయం. ఉపవాసం ముందు రోజు ఉపవాసించవలసిన రోజు మాంసాలు, గుడ్డు మొదలైనవి తినకూడదు. ఎదుగుదల ఉపవాసం ఉంటూ కదా ఉదయాన్నే లేచి ఆకలి తట్టుకోలేమని చాలామంది ఆలస్యంగా నిద్రలేస్తూ ఉంటారు. కొందరు అలా చేయకూడదు. ఉపవాసం ఉండే రోజు ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి తల స్నానం చేసి శివ దర్శనం చేసుకొని శివ నామస్మరణతో ఉపవాసం ఉండాలి. ఆ రోజు ఆ రాత్రి సమయం శివలింగానికి పూజలు చేస్తూ జాగారం చేయాలి. పురాణాల విధాల ప్రకారం మంత్రాలు తెలియనప్పటికీ కూడా ఉపవాసం, జాగరణ, బిల్వార్చన, విశేష లాంటి వాటిల్లో పాల్గొంటే చాలు శివ అనుగ్రహం లభిస్తుంది. ఈ వేద పండితులు చెబుతున్నారు. ఇలా చేస్తే అనుకున్న కార్యాలు జరుగుతాయి. శివరాత్రి రోజు ఉపవాసం, జాగరణ చేయడం వల్ల సకల సంపదలు చేకూరుతాయని పెద్దలు సూచిస్తున్నారు. శివరాత్రి మొత్తం శివ నామంతో ఓం నమః శివాయ అనే పంచాక్షరి జపంతో మహాయంత్ర జపంతో స్మరణతో మీలో నిక్షిప్తమై ఉన్న అనంతరమైన శక్తుల జాతకం చేరుస్తుంది. ఈరోజు ఉపవాసం ఉండాలి. దేవుడు అనేది సమీపంలో నివసించడమే ఉపవాసం. మన ఇంద్రియాలలో అనుభవిస్తున్న అన్నీ కూడా ఈ ఆహారాలే. వాటికి కూడా దూరంగా ఉండటమే నిజమైన నియంత్రణ. అదే నిజమైన ఉపవాసం అని కూడా పురాణాల శివ సంబంధాల కార్యక్రమాలలో తిరస్కరణ శుద్ధిగా ఆత్మాయితగా చిత్తన చెయ్యాలి. ఈ భోగరథాన్ని విమర్శించి యోగ సాధన వ్యవసాయాల్లో ప్రశంసిస్తూ కోటి వెలుగుల ఆ శివజ్యోతి ప్రకాశాన్ని అంతరంగంలో ఆవిష్కరించి సన్నిధానమైన ఆత్మైక్యత ప్రసన్నం చేయడమే శివరాత్రి అంటే మహాశివరాత్రి యొక్క అంతరార్థం. మా వీడియో నచ్చితే లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. అందరికీ ధన్యవాదాలు.